వరకు అమెరికాలో రెస్టారెంట్లు అవి ఇవి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యక్తి ఇండియాకు వచ్చి ఇక్కడ వ్యాపారాలు మొదలుపెట్టిండు. అలాగే జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఈ ధనవంతుల పిల్లలు, కోటీశ్వర్ల పిల్లలు పోయే పబ్బులను కూడా ఏర్పాటు చేసి దాంట్లో రాజకీయంగా ప్రముఖమైన వ్యక్తుల భాగస్వామ్యం కూడా తీసుకొని ఆ పబ్బులను నడిపించిన విషయం అందరికీ తెలుసు. హై లైఫ్ అని, బీడప్స్ అని ఇంకా అనేక వ్యాపారాలు ఆయన చేసిండు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే 2015 నుంచి చనిపోయే వరకు కేదార్ తోటి అంటగాగిన వ్యక్తులు ఎవరు, దీని మీద ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు అంటే సరే చనిపోయిన వ్యక్తి గురించి మనం మాట్లాడకూడదు, ఈ దురదృష్టకర సంఘటన అయినా గతంలో డ్రగ్ కేసులో తను కూడా ఒక నిందితుడు. ఆ రోజు వీరితో పాటు డ్రగ్స్ సేవించింది ఎవరు, మరి వాళ్ళకు డ్రగ్స్ సప్లై చేసింది ఎవరు? ఈరోజు దుబాయ్లో కూడా చాలామంది రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, కేదార్ తోటి అతి సన్నిహితంగా దుబాయ్లో వ్యాపార కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయం ఈరోజు తెలుసుకొని ఆశ్చర్యపోతా ఉన్నాం. కొన్ని వందల కోట్ల విలువ చేసే అగ్రిమెంట్లు దుబాయ్లో వ్యాపారం కోసం కేదార్ మధ్యవర్తిత్వంగా జరిగినాయన్న విషయం తెలుస్తూ ఉంది. మరి ఆ డబ్బులన్నీ ఎవరివి? సినీ ప్రముఖులవి, రాజకీయ ప్రముఖులవి అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి అవి హవాలా రూపంలో పోయినాయా, చట్టబద్ధంగా పోయినాయా? వీటన్నిటిని కూడా వెలికితీసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలు. మాకున్న సమాచారం మేరకు గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలింపబడ్డాయి. తెలంగాణలో ఆర్జించిన అక్రమ సంపాదన మొత్తం కూడా వివిధ మార్గాల ద్వారా దుబాయ్కి చేరుకొని అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులుగా మారినాయి. దానికి కేదార్ లాంటి వ్యక్తులు ఒక అరడజన్ మంది ఉన్నారు. వీళ్ళు ఎవరికి బినామీలు, ఎవరితోటి అత్యంత సన్నిహితంగా ఉంటారు అన్న విషయము తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది.
దీంట్లో రాజకీయ ప్రముఖులు ఉన్నారా, సినీ ప్రముఖులు ఉన్నారా, లేకుంటే సినిమా రంగంలో సూపర్ స్టార్లుగా వెలుగొందుతున్న వాళ్ళు ఉన్నారా, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయా? ఒకవేళ వాళ్ళ పెట్టుబడులు ఉంటే అవి లీగల్ పెట్టుబడులా, లేకుంటే హవాలా రూపంలో దుబాయ్కి చేరుకున్న పెట్టుబడులా? ఇవన్నీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు చాలా నిశితంగా పరిశీలించి దర్యాప్తు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గతంలో గత ప్రభుత్వంలో అక్రమార్జనకు అలవాటు పడ్డ వాళ్ళు వ్యాపారస్తులు కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రభుత్వాలు మారిన అధికారుల సహాయంతో మళ్ళా వాళ్ళ వ్యాపార కలాపాలకు ఎటువంటి ఆటంకం లేకుండా నడుస్తున్నది. ఈ విషయం హైదరాబాద్లో ఎవరిని అడిగినా చెప్తారు. ప్రభుత్వ భూములను అక్రమంగా క్లియర్ చేయించుకున్న వ్యక్తులు వాళ్ళ ప్రాజెక్ట్స్ నిరాఘాటంగా మళ్ళీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దీనికి బాధ్యులైన అధికారులు, అప్పుడు వాళ్ళతో అంటగాగిన అధికారులు మళ్ళీ ఇప్పుడు నిబంధనలను అతిక్రమించి వాళ్లకు మద్దతుగా నిలిచిన విషయం మన ప్రభుత్వ పెద్దలు కూడా గుర్తించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. చాలామంది ట్రేస్ అవుట్ కావట్లే, పేర్లు చెప్పొచ్చు కానీ అందరికీ తెలిసిన పేర్లే. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? గత ప్రభుత్వంలో ఏదంటే ఆ పని చేసుకునే సత్తా కలిగిన బినామీలందరూ ఎక్కడికి పోయినరు? వాళ్ళు దుబాయ్లో వ్యాపారాలు చేసుకుంటున్నారా, అమెరికాలో పోయినరా, లేకుంటే ఇంకెక్కడైనా ఐలాండ్స్లో కార్యకలాపాలు చేసుకుంటున్నారా? చాలా సీరియస్గా మన అధికారులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థల్లో పనిచేసే అధికారులు దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇంకొకటి, ఈ వస్తున్న వార్తల నేపథ్యంలో వీళ్లకు అంటే డ్రగ్స్ దందా చేసే వాళ్లకు, హవాలా ఆపరేటర్స్కి, సినీ ప్రముఖుల అండదండలు లేదా వాళ్ళ ట్రాన్సాక్షన్లో భాగస్వాములుగా ఉన్నారని చెప్పి చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలియదు.
ఆ దర్యాప్తు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత దర్యాప్తు సంస్థలది. సో వాళ్ళ జ్యూరిస్డిక్షన్లోకి నేను పోకుండా ఒక సూచన చేయదలుచుకున్నా. ముఖ్యంగా మన సినిమా హీరోలకి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండాల్సిన మీరు విలాసాలకు గొప్పలకు పోయి అనవసరంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటా ఉన్నారు. మీరు వందల కోట్లు సంపాదిస్తుండొచ్చు, కానీ వాటిని ఇండియాలో పెట్టుబడులు పెట్టకుండా ఎక్కడెక్కడో ఎవరెవరినో నమ్మి పెట్టుబడులు పెడుతున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. మళ్ళీ ఒక్క రూపాయి కూడా మీకు రాదు. అది చాలామంది చీటర్స్ ప్రపంచమంతా ఉన్నారు. వాళ్ళని నమ్మి మీరు మీ దగ్గర ఉన్న కష్టపడి సంపాదించిన సొమ్మును వాళ్ళ చేతికి అప్పచెప్పి దుబాయ్లో ల్యాండ్ కొందామనో, ఇంకో దగ్గర బిట్ కాయిన్స్ కొందామనో, లేకుంటే కేమెన్ ఐలాండ్స్లో పెట్టుబడులు పెడదామనో రకరకాల పథకాలతోటి మీ దగ్గరకు వస్తున్నారు. మీరు ఆ ఉచ్చులో పడతా ఉన్నారు. నేను మీ అందరికీ ఒక సూచన చేయదలుచుకున్నా. మీరు సంపాదించే సొమ్ములో కొద్ది భాగం దయచేసి ఈ తెలంగాణలో సామాజిక కార్యక్రమాలకు పెట్టండి. మరి ఎన్ని కోట్ల రూపాయలు మీరు నష్టపోతున్నారో మాకు తెలియదు. ఇటువంటి వాళ్ళని నమ్మి, చాలామంది చీటర్స్ను నమ్మి తెలంగాణలో ఇంకా విద్యకు దూరమైన వారు, పాఠశాలల్లో మౌలిక వసతులు లేని పాఠశాలలు, స్కిల్ డెవలప్మెంట్కు నోచుకొని విద్యార్థులు కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. దయచేసి మీరు అందరూ ఒక సామాజిక బాధ్యతతోటి మా ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలకు అండగా నిలవండి. పాఠశాలల రూపురేఖలను మార్చండి. విద్యార్థులను మనోస్థైర్యం కలిగించేలాగా మీరు వాళ్ళతోటి రీచ్ కండి. వాళ్ళలో మానసిక వికాసానికి, ఉల్లాసానికి మీరు చేయూతనివ్వండి. మిగతా రాష్ట్రాల్లో ఉన్న సినీ ప్రముఖులు ఏ రకమైన సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారో దయచేసి వాటిని స్టడీ చేయండి. దుబాయ్లో పెట్టుబడుల పేరు మీద, ఇంకో వ్యాపారాల పేరు మీద మీరు మోసపోతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు లీగల్గా కూడా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంటుంది. నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన మహబూబ్ నగర్లో, మహబూబ్ నగర్ విద్యానిధి అని చెప్పి అక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక నిధిని ఏర్పాటు చేస్తే ప్రజల్లో నుంచి అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. విద్యార్థుల కోసం చేస్తున్న అనేక కార్యక్రమాలకు ప్రజలు స్వచ్ఛందంగా సహకారం అందిస్తూ ఉన్నారు. నేను ఈ పెద్ద సూపర్ స్టార్స్ అందరికీ కూడా ఒక సూచన ఇయ్యదలుచుకున్నా, మీరందరూ కలిస్తే, చేయి చేయి కలిపితే తెలంగాణలో గొప్ప సామాజిక కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీరు బయటి దేశాల్లో పెట్టుబడి పెట్టిన ఏ ఒక్క రూపాయి మళ్ళీ మీకు చెందదు, అది గ్యారంటీ. కాబట్టి మీరు కొద్దిలో సామాజిక సేవా కార్యక్రమాల్లో కొద్దిగా మీరు ముందుకు రండి. తెలంగాణ విద్యానిధిని మీరు అందరు కలిసి ఏర్పాటు చేయండి. మీరందరూ తలుచుకుంటే తెలంగాణలో విద్య కోసం, మన చిన్నారుల కోసం, మన పాఠశాలలో విద్యను, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మీరందరూ కలిసి ఒక 10,000 కోట్లతోటి తెలంగాణ విద్యానిధిని ఏర్పాటు చేసుకోవచ్చు. మేమందరం మీకు సహకరిస్తాం. ఒక మహబూబ్ నగర్ అనే చిన్న పట్టణంలోనే మేము 10 కోట్ల రూపాయల దాకా విద్యానిధి ద్వారా సేకరించి పిల్లలకు ఖర్చు పెట్టాలని చెప్పి అనుకుంటే ప్రజల్లో మంచి స్పందన వస్తూ ఉంది. మీరందరూ కలిసి విలాసాలకు, పనికిరాని వ్యాపారాల్లో మీ డబ్బులు వృధా చేయకుండా మీకు పేరు తెచ్చిన ఈ గడ్డ, ఈ తెలంగాణ గడ్డకు మళ్ళీ మీరు తిరిగిచ్చే సమయం వచ్చింది. పాజిటివ్ దృక్పథంతో మీరు అందరూ ఆలోచించండి. మేమందరం మీకు ఐడియాస్ ఇవ్వడంలో కానీ, ఇంప్లిమెంటేషన్లో కానీ మా ప్రభుత్వం తరఫున, మా తరఫున మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. ఎన్నో విప్లవాత్మకమైన మార్పులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది ఎడ్యుకేషన్లో. మీరు ముందుకు రండి. గతంలో కూడా 2-3 ప్రెస్ మీట్లో నేను చెప్పిన, సోను సూదు, మంచు లక్ష్ములు ఎక్కువ సేవ చేస్తూ ఉన్నారు, మీరు దయచేసి ఆలోచించండి అంటే ఎవ్వడు కూడా ఇక్కడ దిక్కు చూడలే. వాళ్ళ విలాసాలు మానలే, వాళ్ళు మోసపోవడం ఆపలే. కనీసం ఇప్పుడైనా ఆ చనిపోయిన ఆ వ్యాపారవేత్త, సినీ ఫైనాన్షియర్, సినీ నిర్మాతకు ఆయన దగ్గర ఎంతెంత డబ్బులు మీరు చేరవేసినరో అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకోండి. మీ కష్టార్జితంలో కొంత భాగం తెలంగాణలో విద్య కోసం మీరు కేటాయించండి. మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో మీరు కూడా ముందుకొచ్చి ఒక బ్రాండ్ అంబాసిడర్స్గా ఉండి మీరు రిసోర్సెస్ రేజ్ చేయండి, ప్రజల నుంచి రిసోర్సెస్ రేజ్ చేయించి తెలంగాణ పిల్లల భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దడంలో మా ప్రభుత్వానికి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి పత్రికాముఖంగా మళ్ళొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. దర్యాప్తు సంస్థల అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఈ హవాలా ఆపరేషన్స్ మీద ఎందుకు మీరు సీరియస్గా లేరు? కొన్ని వేల కోట్లు హైదరాబాద్ నుంచి దుబాయ్కి మిగతా ప్రాంతాలకు పోయినాయి. కనీసం ఒక్కరినైనా మీరు అరెస్ట్ చేయగలిగినరా?
ఇప్పటిదాకా ఒక్క హవాలా ఆపరేటర్నైనా అరెస్టు చేసి చట్టం ముందు నిలబెట్టగలిగినరా? ఇది ఆవేదనతోటి మాట్లాడుతూ ఉన్నాం. మా నియోజకవర్గంలో స్కూళ్ళకు పోతూ ఉంటే 8th 9th 10th అమ్మాయిలు కూర్చోవడానికి బెంచీలు లేవు, కింద కూర్చుంటా ఉన్నారు ఆడపిల్లలు. అక్కడికి పోతే దుఃఖం వస్తుంది. టాయిలెట్స్ లేవు, షెడ్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు. ఈ సంవత్సరం కొద్ది కొద్దిగా ప్రభుత్వ సహకారంతో కొన్ని స్కూల్స్ని ఇంప్రూవ్ చేసుకున్నాం. కానీ విచ్చలవిడి కరప్షన్ తోటి వేల కోట్ల రూపాయలు సంపాదించిన దొంగలు వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ మాఫియా వీళ్ళకు తోడై సినీ రంగ ప్రముఖులతో జట్టుకట్టి ఈ సంపదను మొత్తం విదేశాలకు తరలించి అక్కడ పెట్టుబడులు పెడతా ఉంటే మరి ఈ హవాలా ర్యాకెట్ను ఆపే ఏ పనిని కూడా ఈ 14 నెలల్లో మన దర్యాప్తు సంస్థలు కానీ మన అధికారులు చేయకపోవడం ఎంతో బాధతో కూడుకున్న వ్యవహారం. ఇది బాధతోటి అంటున్న మాటలు. దయచేసి మీరు ఈ డ్రగ్ అడిక్ట్స్ని, డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళని, హవాలా మార్కెట్లో లీగల్గా మనకు ఇక్కడ చెందాల్సిన డబ్బును విదేశాలకు తరలించి అక్కడ పెట్టుబడులు పెడతా ఉంటే మరి మీకు సమాచారం వస్తలేదా? సామాన్య మానవునికి కూడా తెలుస్తున్న సమాచారం మీకు ఎందుకు తెలియట్లేదు? దయచేసి మీరు ఈ విషయంలో దృష్టి పెట్టాలని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నా, సంబంధిత మంత్రి గారిని కోరుతా ఉన్నా, అధికారులను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా మనం యాక్షన్ తీసుకోకుంటే భవిష్యత్తులో ఇంకా విపరీతమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. మా సూపర్ స్టార్లను నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ముందుకు రండి. తెలంగాణ విద్యానిధిని ఏర్పాటు చేసి మొత్తం తెలంగాణలో విద్యను అభివృద్ధి చేసి మన పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి అని చెప్పి మేధావుల తరఫున, విద్యావేత్తల తరఫున, తెలంగాణ ఉద్యమకారుల తరఫున, సామాజిక శాస్త్రవేత్తల తరఫున, మొత్తం తెలంగాణ ప్రజల తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. దయచేసి ఒక అడుగు ముందుకేయండి అని చెప్తా ఉన్నా.